నిన్న కాక మొన్న అన్నమయ్య జిల్లాలో సౌదీలో ఇబ్బంది పడుతుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు తనయుడైనటువంటి నారా లోకేష్ అక్కడి నుంచి పిలిపించడం జరిగింది. మళ్ళీ నిన్న ఈరోజు చాపాడు మండలానికి చెందినటువంటి ఒక ఆమె మస్కట్లో ఇబ్బందులు పడతానని చెప్పి ఈరోజు సోషల్ మీడియా ద్వారా మళ్ళీ లోకేష్నే మరి విజ్ఞప్తి చేస్తుంది. ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు లేదా మహిళలు పొట్టకూటి కోసం గల్ఫ్ దేశాలకు వెళ్ళి తమ కుటుంబాలను పోషించుకునే పరిస్థితి నెలకొనుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కొంతమంది నకిలీ ఏజెంట్లు, అలాగే కొంతమంది కార్యాలయాలు ఏర్పాటు చేసి మహిళలను కూడా అక్కడికి తరలించి సొమ్ము చేసుకునే పరిస్థితి నెలకొంది. ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు గల్ఫ్ దేశాలకు వెళ్ళేటువంటి వారి యొక్క డేటాను నిక్షిప్తంగా చేసి అక్కడ ఉద్యోగాలు ఉంటేనే వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా కేరళ తరహాలో ఒకరిని శాఖను కేటాయించి, అలాగే అమరావతిలో కూడా ఒక సెల్లును ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూడా గల్ఫ్ దేశాలు వెళ్ళేటువంటి వారి యొక్క నమోదును కూడా చేసుకొని వారికి ఏమైనా ప్రమాదాలు, అక్కడ ఏమైనా ఇబ్బందులు, వేతనాలు, అలాగే వారి రోజువారీ దైనందిన జీవితంలో ఏదైనా సమస్యలు వస్తే ఈ మీకు సెల్ ద్వారా సమస్యలు తీర్చేందుకు అవకాశం ఉంటుందని చెప్పి, ఎందుకంటే ఈరోజు గల్ఫ్ వెళ్ళినటువంటి కోట్లాది మంది వాళ్ళ యొక్క వేతనాల రూపేణా పరోక్షంగా ఇక్కడ పన్నులు వస్తున్నాయి, అభివృద్ధిలో కీలకంగా ఉంటున్నారు. కాబట్టి గల్ఫ్ దేశాలు వెళ్ళేటువంటి వారి బాగు కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాటుపడాలా. వాళ్ళకు సంక్షేమ నిధి కూడా బడ్జెట్లో కేటాయించి, ఎందుకంటే దాదాపు 500 కోట్ల రూపాయలు కేటాయిస్తే కన్నా అక్కడ ఇబ్బందులు పడితే కన్నా తక్షణం పిలిపించేందుకు అవకాశం ఉంటుందని చెప్పి ఇన్సాఫ్గా విజ్ఞప్తి చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తక్షణం ఆ వైపు ఆలోచన పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ఇన్సాఫ్ తరఫున.